Siddu Jonnalagadda గత 15 ఏళ్లుగా ఇండస్ట్రీ సర్కిల్స్ లో కొనసాగుతున్న ఆర్టిస్ట్. తక్కువ ప్రొఫైల్ లేని సినిమాల శ్రేణిలో పనిచేస్తున్నారు. నటనతో పాటు అతను స్క్రీన్ రైటర్, ఎడిటర్ కూడా. Praveen Sattaru Guntur talkies sleeper hit గా ఉద్భవించినప్పటికీ అది అతని కెరీర్లో పురోగతిని అందించలేదు. 2022లో అతను క్రైమ్ కామెడీ చిత్రం dj tillu లో స్టార్ హీరోగా మారిపోయాడు. అది కమర్షియల్గా విజయవంతమైంది. తద్వారా అతనికి బ్రేక్ అందించింది. టిల్లు హిట్తో తనకు తిరుగులేదు అనుకున్నాడు. తర్వాతి సినిమా కూడా దీనికి సీక్వెల్ ఉండాలని ఫిక్స్ అయ్యాడు. అందుకే Tillu Square ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యాడు. ఇది వచ్చే నెలలో విడుదల కానుంది. నిర్మాణంలో జాప్యం, విడుదల తేదీలు అనేక సార్లు వాయిదా పడినప్పటికీ ఈ చిత్రం ప్రేక్షకుల్లో మంచి బజ్ని కలిగి ఉంది. ఇటీవలి ప్రచార కంటెంట్, థియేట్రికల్ ట్రైలర్ ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ పొందింది. నిర్మాణ సంస్థ పంపిణీదారుల నుండి లేదా డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ల నుండి భారీ వ్యాపార ఆఫర్లను పొందుతుంది. సంఖ్య తెలియనప్పటికీ నెట్ఫ్లిక్స్లో ఈ చిత్రం స్ట్రీమింగ్ హక్కులను రికార్డ్ మొత్తానికి కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. థియేట్రికల్ రైట్స్ విషయానికి వస్తే ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా 35 కోట్ల INR business చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇది దాని బడ్జెట్ను పరిగణలోకి తీసుకుంటుంది. మొత్తానికి Tillu Square అనేది స్టార్ బాయ్ సిద్ధుకి TFI తదుపరి పెద్ద విషయంగా స్థిరపడడానికి ఒక గొప్ప అవకాశం. కానీ ఈ మూవీ కనుక తేడా కొడితే సిద్ధు కెరీర్ ప్రమాదంలో పడినట్లే. మరి అతని ఫేట్ని ఈ మూవీ ఎలా మారుస్తుందో చూడాలి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.